నమస్తే మేడం, చెప్పండి.
నమస్తే నమస్తే అమ్మా. నేను అదే ఈ ఇతను ఈ రాజేష్ సరిపల్లి అన్నవాడు కొత్తగా ఫేస్బుక్ లోకి వచ్చి ఆ వీడియోలు వీడియోలు చేస్తున్నప్పుడు మాకు తెలియక మేము చాలా సపోర్ట్ చేశాము. సపోర్ట్ చేసిన తర్వాత కాకినాడ ఏదో మీటింగ్ కోసం వచ్చినప్పుడు నాకు కొంతమంది చెప్పారు, ఇక్కడ లోకల్లో అతనికి ఏం మంచి పేరు లేదు, ఇలాంటి పనులు చేస్తాడు, అతని చుట్టూ ఉన్న గ్యాంగ్ కూడా సరైన వాళ్ళు కాదు అని చెప్పి చెప్పారు. అప్పటి నుంచి నేను మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నాను. అయితే కుదరలేదు. రేపు సిక్స్త్ కో ఎప్పటికో వస్తున్నాను నేను, అప్పుడు మాట్లాడతాను అనేసరికి ఈ లోపల శీతల్ అన్న అబ్బాయి కూడా ఫ్రెండ్ కూడా హైదరాబాద్ వచ్చారన్నమాట. వస్తే మాటల్లో ఇట్లాంటి పనులు ఇలాంటి పనులు చేశాడు అతను ఇక్కడ లోకల్లో, అతని దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వెధవలు కుర్రాళ్ళు, వీళ్ళందరూ పెద్ద మంచి వాళ్ళలాగా చెప్పుకుంటున్నాడు అతను ఇక్కడ అని చెప్పి చెప్తే నేను ఒకసారి మాట్లాడి చూద్దాము, ఎందుకంటే మేము కూడా చాలా మంది మాలో కూడా ఇచ్చే ఉంచున్నాము డబ్బులు. అసలు ఏం చేస్తున్నాడు అతను, ఏం వర్క్ చేస్తాడు, ఏది కళ్ళకి కనిపించట్లేదు అని చెప్పి ఒకసారి మీ దగ్గర నుంచి కూడా కనుక్కుంటే ఒక ఐడియా వస్తుంది కదా అని.
మేడం తను నాకు అంటే లోకలే అబ్బాయిది.
చెప్పండి.
కమల్ వీర్ థియేటర్ అని ఆ పేరు విన్నారా మీరు? కరుణంగారి జంక్షన్ అండి.
విన్నానండి.
అక్కడ బెన్నీగారి చర్చ్ అని మీకు ఐడియా ఉంటుంది. బెన్నీగారి చర్చి దగ్గర వాళ్ళు అత్తయ్య వాళ్ళ ఇల్లు, మామయ్య అత్తయ్య వాళ్ళ ఇల్లు, అబ్బాయి కూడా ప్రజెంట్ అక్కడే ఉంటున్నాడు. సామర్లకోటలో ఏదో టైలరింగ్ షాపు ఒక సిక్స్టీ నెంబర్స్ తో ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ పెట్టించే తీసుకుని అన్న విషయం తెలుసు. తనైతే మాత్రం సోషల్ వర్కర్ ని మీరు కాకితో కబురు పంపిస్తే నేను వచ్చి వాలిపోతాను అని ఫేస్బుక్ లో మాత్రం ఇంకా చాలా మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు.
అవునవును, ఇప్పటికే చూస్తూనే ఉన్నాం.
స్టేట్మెంట్లు మాత్రం ఎవరికి కష్టం వచ్చినా నేను కాకితో కవర్ పంపిస్తే మీ ముందు క్షణాల్లో వాలిపోతానని చెప్తాడు.
ఓకే.
మనిషి అయితే మాట్లాడితే మాత్రం మాటలకు ఎవరైనా బెండ్ అయిపోతారండి. ఎంత ఎలాంటి వాళ్ళనైనా ఆకట్టుకునే ఇది ఉంది కానీ మాటల వరకే కానీ చేతల వరకు అబ్బాయి ఏమీ చేయలేడండి నాకు తెలిసి.
అవును, ఇక్కడ ఫోన్లు కూడా ఎత్తడండి. మేము డబ్బులు ఇచ్చి పదివేలు పది అట్లా ఇచ్చి మేము ఏదో పని చేస్తున్నాడని ఇస్తే అసలు మన ఫోన్ కూడా ఎత్తడు, ఫోన్లు కూడా తీయడు అసలు.
అసలు నేను మళ్ళీ మేడం ఎవరిది ఒక రూపాయి కూడా ఆశించను అంటాడు.
ఆహా.
ఒకరు ఒక పదహారు నెలల క్రితం నాకు మామూలుగా ఫేస్బుక్ లో పరిచయం అబ్బాయి కోసం నేను ఎంక్వైరీ చేస్తే ఒక జగన్నాథ్ ఇంద్రపాలెం చర్చి నెంబర్స్ ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారండి.
ఓకే.
వాళ్ళు వచ్చి నాకు ఈ అబ్బాయి గురించి మొత్తం బయోడేట్ చెప్పారు. చెబితే మనం లోకలే కదా, మనకి అంత ఏముందిలే అని నేను పెద్ద ఈజీగా తీసుకున్నాను. తీసుకుంటే మామూలుగా ఫోన్లో అయ్యి మాట్లాడుకునే వాళ్ళు. నేను ఏదో చిన్న పని అప్పు చెప్పాను అబ్బాయికి.
అప్పచెప్పక ముందు ఆ మేడం నాకు బిల్లు పాస్ అవ్వట్లేదండి, నాకు ఈ అమౌంట్ కోసం చాలా టెన్షన్ పడుతున్నాను, నాలుగైదు రోజుల్లో బిల్లు లక్ష రూపాయలు చెక్కు పాస్ అవుద్ది, నాకు ఒక ఫార్టీ థౌజండ్ అవసరం అండి అని అడిగాడు అబ్బాయి.
ఎప్పుడండి ఇది?
ఇది కరెక్ట్ పదహారు నెలలండి.
పదహారు నెలలు అయింది. ఓకే.
పదహారు నెలల క్రితం అండి. అంటే నేనన్నాను అది మనకి ఇరవై వేలు ముప్పై వేలు అంటే పెద్ద మ్యాటర్ కాదు, ఎవరు నేను వాళ్ళకి కొంచెం నేను సోషల్ వర్కర్నండి, పార్టీ లీడర్ని, పారంపర ఆర్టీఐలో జిల్లా అధ్యక్షురాలు నేను.
Super.
నాకు చిన్నప్పటి నుంచి కొంచెం లేని వాళ్ళని చూడడం, ఈ చర్చి మాకు ఒక six hundred seven hundred church నెంబర్లో చర్చి మెంబర్స్ అండి మేము అంతా చాలా మంది ఉంటాం మేము.
Very nice. ఓకే.
మాకు నాలుగు సంఘాలు ఉన్నాయి మా పాస్టర్ గారికి. అలాగని ఫారిన్ ఫండ్స్ అయ్యి ఆశించరు మా పాస్టర్ గారు. అయితే సరే అని పోన్లు ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది, చాలా మందికి నేను హెల్ప్ చేస్తాను, వాళ్ళు అన్న ప్రకారం ఒక రోజు అటు ఇటులో వాళ్ళు ఇచ్చేస్తారు. ఈ అబ్బాయి పది రోజులు లేదు పది, నేను అప్పటికప్పుడు వేరే ఫైనాన్స్ ఆయన్ని పిలిచి, ఏమండి ఇతనికి మనకు తెలుసండి చర్చికి అది వెళ్తాడు, ఆ ఒక నలభై వేలు అంటే ఇవ్వండి రెడ్డి గారు అంటే నా దగ్గర లేవు మేడం అన్నాడు ఆయన. నేనన్నాను ఈ అబ్బాయిని ఆధార్ కార్డు అది పట్టుకుని రమ్మా నేను ఇచ్చేస్తాను వేరే వాళ్ళతో అని. ఈ టీడీపీ పార్టీలో ముస్లిం అబ్బాయి ఉంటాడు, అక్క అక్క అని నాతో క్లోజ్ గా ఉంటాడు, ఆ పిల్లోడు ఫైనాన్సర్.
Okay okay.
ఒరే నానా ఒక ముప్పై వేలు అంటే ఇవ్వరా మనకు తెలిసిన అబ్బాయి అంటే, ఆ వాడు వచ్చి తింటో సంతకం పెట్టించుకుని నోటి మీద అడ్రస్ అది రాయించుకుని థర్టీ థౌజండ్ ఇచ్చాడు.
ఓకే.
ఆ పది రోజులు లేదు, పదిహేను రోజులు లేదు, ఇరవై రోజులు లేదు, రెండు నెలలు లేదు, మూడు నెలలు లేదు, ఎప్పుడు అడిగినా సరే ఇదిగో మేడం అదే పనిలో ఉన్నాను అంటాడు తిను.
Yeah.
ఇది ఇలా రన్నింగ్ లో ఉంటుండగా నాకు ఏదో పొలం డిస్ప్యూట్ ఉందండి ఒకటి చిన్నది. ఆ డిస్ప్యూట్ ఉంటే వాళ్ళు నా సంతకాలు ఫోర్జరీ చేసి నా మీద అమౌంట్ డ్రా చేసుకోకుండా కేసు పెట్టారు, అదే కోర్టులో కేసు వేసారు. అది క్లియర్ అయితే కానీ కోర్టు మనకి అమౌంట్ రిలీజ్ చేయదు కదండి.
అవును.
అందుకని నేను అన్నాను, నానా ఇది రాజేష్ ఇలా ఇలాగా నా పక్క పొలం వాడు ఇలా ఇలాగా నాకు నేను అప్పట్లో ఎకరం యాభై వేలు చేసుకున్నాను, ఇప్పుడు ఎకరం మూడు లక్షలు నాలుగు లక్షలు వస్తుందని దొంగ సంతకాలు దిద్ది ఇలా కేసులు వేసారు. గతంలో ఏమో రెండు వేల ఎనిమిదిలో నాకు కొంచెం హెల్త్ బాగోక ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నా వచ్చిన amount half and half settlement చేసేసి ఇరవై ఐదు లక్షలు వస్తే వాళ్ళకి పన్నెండున్నర ఇచ్చి నేను పన్నెండున్నర తెచ్చుకున్నాను నాకున్న ఇబ్బందుల వల్ల. ఇంకా ఈవిడ అమాయకురాలు అని మళ్ళీ సంతకం దిద్దేసి మళ్ళీ కోర్టులో వేసేసి లాయర్ని కొనేస్తే కోర్టు గొడవలు అంటే నాకు చిరాకురా. తప్పు చేసినోడు కోర్టుకు వెళ్తాడు, తప్పు చేయనోడు కోర్టుకు వెళ్తాడు.
చాలా మంచి మాట.
ఇది కొంచెం నీకు ఒక యాభై వేలు ఎంతో ఇస్తాను, గొడవ సెటిల్ చేయమని ఆ ఈ అబ్బాయిని పంపించానండి అడ్రస్ చెప్పి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, మాట్లాడాడు, వాళ్ళ దగ్గర బాగా వాళ్ళని బెండ్ చేసేసాడు. ఆల్రెడీ మనకి హైకోర్టులో స్టే తెచ్చాను. స్టే తెస్తే ఆ అమౌంట్ ముట్టుకోకుండా స్టే తెస్తే మూడు లక్షలు పిఠాపురం కోర్టులో డిపాజిట్ చేయమని ఆ ఆ మూడు లక్షల రూపాయలు.
హిందువులు అంటేనే అనాథులుగా తగలడ్డారు. ఇలాంటి తిట్టే నా కొడుకుల్ని శాసనసభలో పంపిస్తే ఇంకా మనం బెగ్గర్స్ అంటే దారుణంగా తయారవుతుంది. వాడి మనసులో ఉన్నటువంటిది, వాడి వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఆ రక్తంలో నిండిపోయినటువంటి ఆ మతాన్ని వదిలేసి మనకు సపోర్ట్ చేస్తాడంటే వాడు రెండు సార్లు ఏడిసినంత మాత్రాన్ని సెంటిమెంట్ ఫీల్ అయిపోతే ఎలా సోదరులారా? అర్థం చేసుకోండి. నేను రేపొద్దున మళ్ళీ ఒక వీడియో పెడుతున్నా, అవన్నీ సాక్ష్యాలతో సహా మీకు పెడతాను సోదరులారా. దయచేసి నిజాన్ని ఉన్నది ఉన్నట్లు మీకు చెప్పే ప్రయత్నమే కానీ నేనేది వైసీపీ తొత్తునో లేకుంటే బీజేపీ తొత్తునో లేకుంటే టీడీపీ తొత్తునో జనసేన తొత్తునో కాదు. హిందూ ధర్మానికి బానిస. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ.